Vivaha channel registration payment వివరాలు ఈ రకంగా ఉంటాయి. 116 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు వివరాలు. 116 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం ఎవరైతే వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేరో వారికి స్వయంగా vivaha channel ఫోన్ చేసి వారి వివాహ సమాచారాన్ని వెబ్సైట్లో నిక్షిప్తం చేయటం జరుగుతుంది. అంటే రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది. తద్వారా మీరు కోరుకునే జీవిత భాగస్వామికి మీ పూర్తి వివరాలు అందేందుకు vivaha channel సహాయపడుతుంది. ఈ రిజిస్ట్రేషన్లో మీ వివాహ సమాచారం డిజిటల్ రూపంలో రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. ప్రతి ఒక్కరూ తమ వివాహ సమాచారం స్వతంత్రించి రిజిస్ట్రేషన్ చేసుకోలేని బిజీ లైఫ్లో ఉన్నారు. సంపాదించే కాలంలో కాస్త కూడా వారి జీవిత భాగస్వామిని ఎంచుకోవటానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. అటువంటి వారికి ఈ రిజిస్ట్రేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాక చదువు రాని వారు, వృద్ధులు, కంప్యూటర్ నాలెడ్జి లేని వారు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోలేరు. అలాంటి వారికి vivaha channel ఈ సదుపాయం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కేవలం 116 రూపాయలను పే చేసినట్లయితే మీ యొక్క సమాచారం సమర్థవంతంగా, అంటే ఎటువంటి తప్పులు లేకుండా మిమ్మలను కోరుకునే జీవిత భాగస్వామికి చేరువ చేయటానికి vivaha channel ప్రయత్నిస్తుంది. ప్రశ్న: 116 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజును ఎలా పే చేయాలి? సమాధానం: Vivaha channel customer care WhatsApp number 7702694408కి PhonePe లేదా గూగుల్ పే యాప్ ద్వారా మాత్రమే మీరు మీ యొక్క అమౌంట్ను పే చేయాల్సి ఉంటుంది. లేదా UPI ID vivahachannelmatrimony@YBL అని మీరు టైప్ చేసి ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు పంపవచ్చు. లేదా నేరుగా బ్యాంకుకు వెళ్ళి vivaha channel బ్యాంకు అకౌంట్లోకి Vivaha channel AC number 50200094108400, IFSC code HDFC0006972, branch location Venkateswara colony, SaroorNagar, Hyderabad, Telangana State. మీ యొక్క అమౌంట్ కట్టి రసీదు Vivaha channel customer care WhatsApp number 7702694408కి పంపవలెను.